మరొకసారి భగవద్గీతలోకి ఆహ్వానం. మనం ఈరోజు అర్జున విషాద యోగం గురించి పూర్తిగా మాట్లాడుకోబోతున్నాం. మన మనస్సులో జరిగే ధర్మాధర్మ సంగ్రామానికి అద్దం ఇది. కురుక్షేత్రం అనే యుద్ధరంగం ఒక అర్ధాత్మక రంగస్థలంగా మారుతుంది. ఈ మొదటి అధ్యాయంలో ధృతరాష్ట్రుడు ఒక చిన్న ప్రశ్నతో మొదలు పెడతాడు. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మామకః పాండవశ్చైవ కిం కుర్వత్తు సంజయః. అంటే నా కొడుకులు పాండవులు ఈ ధర్మరంగంలో ఏం చేస్తున్నారు? ఇక్కడే మొదలవుతుంది అసలైన వ్యాకులత. అతనికి ధర్మం కన్నా దురాశ చాలా ప్రాముఖ్యమైనది. మనలోని ప్రతి ధృతరాష్ట్రుడిని ప్రశ్నించాలి. ధర్మం ఉన్న చోటే మనం ఎవరి ఇద్దరిని విడదీయలేం. కానీ మన ఆశలు, మన హక్కులు అనే అహంభావాన్ని మనం విడిచిపెడితేనే ధర్మంలోకి మనం వెళ్ళగలం. భీష్ముడు, ద్రోణుడు, అశ్వత్థామ, కృపాచార్యులు రెండు పక్షాల్లో ఉన్న శక్తివంతుల గురించి సంజయుడు వివరించాడు. ఇది కేవలం బల ప్రదర్శన మాత్రమే కాదు, కర్మాల చరిత్ర. ఎవరు బ బలవంతులు అనే దానికంటే ఎవరు ధర్మబద్ధంగా ఉన్నారు అనేది ప్రధానమైనది. నీతి పదంలో ఎప్పుడూ దృఢంగా నిలుస్తుంది అదే ధర్మం. యుద్ధానికి సిద్ధంగా ఉన్న అర్జునుడు తన బంధువుల్ని చూసి తర్వాత గుండె నొప్పితో విలవిలలాడుతాడు. అతని శరీరం కంపించుకుపోతుంది. అతడు శ్రీకృష్ణునితో అంటాడు, గోవింద, నేను యుద్ధం చేయలేను. నా బంధువుల్ని చంపడం నా వల్ల సాధ్యం కాదు. నా గెలుపు కన్నా నాకు శాంతే ముఖ్యమైనది. ప్రతి ఒక్కరిలోనూ అర్జునుడు ఉంటాడు. మనం కూడా బాధ్యతలు, బంధాలు, కర్తవ్యం మధ్యలో చిక్కుకుని ఉంటాం. మన హృదయాన్ని అనుసరించాలా లేక ధర్మాన్ని అనుసరించాలా అనే ఒక చిన్న కన్ఫ్యూజన్తో మనం ఎప్పుడూ ఉంటూ ఉంటాం. అర్జునుడు నైతికత కోల్పోయే ప్రమాదంలో ఉన్నాడు. ఆ దశలో ఆయన శ్రీకృష్ణుని శరణు వేరాడు. శిష్యస్తేహం సాధిమాం త్వాం ప్రజ్ఞాం అంటే దాని అర్థం, నేను మీ శిష్యుణ్ణి అయ్యాను, నాకు నిజమైన ధర్మం నేర్పించండి. ఇక్కడ అర్జునుడు శోకస్థితి నుండి జ్ఞానస్థితికి మారుతున్నాడు. మనలో మార్పు రావాలంటే మనం అహం అనే పదాన్ని వదలాలి. వినడానికి సిద్ధంగా ఉన్నప్పుడే భగవంతుడు మనకు దారి చూపిస్తే మనకి అర్థమవుతుంది. మనం అర్థం చేసుకోవాల్సిన విషయాలు ఈ విషాద అర్జున విషాద యోగంలో ఏమిటైనా ఉన్నాయి అంటే, ధర్మం ఎప్పుడూ ప్రశ్నలోనే ఉంటుంది. ఆత్మగౌరవం, కుటుంబ గౌరవం మధ్య ఎప్పుడైనా నిర్ణయం తీసుకోవాలంటే మనం వ్యక్తిగత బాధ్యతలను ఒక అడుగు ముందుండాలి.
బంధాలన్నీ శాశ్వతం కావు. ధర్మం ముందు మనం అన్ని బంధాలని త్యజించాలి. కృష్ణుడి పాత్ర ఎంత ఉంది అంటే, కృష్ణుణ్ణి మనం భగవంతుడుగా కాకుండా మనం మన అంతర్గత జ్ఞానం కింద భావిస్తే ఈ గీత మనకు దారి చూపిస్తుంది. విజయం అంటే గెలిచిన యుద్ధం కాదు. నిజమైన విజయం అంటే మన కర్మానికి అంతర్ముఖతతో, ధర్మంతో న్యాయం చేయడం. అధ్యయనం చివరిగా అర్జునుడు తన ధనస్సును కింద వేసి అస్థిరంగా కూర్చుంటాడు. ఇది ఓ పరాజయం కాదు, ఇది ఓ ప్రయాణానికి ఆహ్వానం. జ్ఞానయానం ప్రారంభమయ్యే ముందు ఆత్మ సంక్షోభం తప్పనిసరి. ఇది మన ఆత్మ విజ్ఞానానికి ద్వారం. భగవద్గీత మనకు చెబుతోంది, శోకం అంతిమం కాదు, ఆత్మజ్ఞానం ప్రారంభం అవుతుంది అక్కడి నుంచే. ఈ అధ్యయనం మనకు నేర్పించేది ఏమిటంటే, జీవితం ఒక యుద్ధం, కానీ అది కత్తులతో కాదు, మన సత్యాన్ని నిలబెట్టే సంకల్పంతో. మీరు బలహీనతను అంగీకరిస్తే మీరు మార్పు కోసం సిద్ధమయ్యారు అని అర్థం. ఈ అధ్యయనం మనకు నేర్పించేది ఏమిటంటే, జీవితం ఒక యుద్ధం, కానీ అది కత్తులతో కాదు, మన సత్యాన్ని నిలబెట్టే సంకల్పంతో. మీరు బలహీనతలను అంగీకరిస్తేనే మీరు మార్పు కోసం సిద్ధమవుతారు. అర్జునుడు మాయలో పడ్డాడు, కానీ ఆ మాయ అతనిని జ్ఞానానికి దగ్గరగా చేసింది. అదే మనకు కూడా వర్తిస్తుంది. మీ ఆధ్యాత్మిక ప్రయాణంలో ఇదొక మొదటి అడుగు. మరొక రోజు మరొక శ్లోకంతో మళ్ళీ మీ ముందుకు వస్తున్నా.